యూపీఎస్సీ నిర్వహించే సివిల్ సర్వీస్ పరీక్షల్లో విజయం సాధించడం అంత ఈజీ కాదు అందుకు రెండు మూడు సంవత్సరాల సుదీర్ఘ ప్రణాళిక సరైన గైడెన్స్ పుస్తకాలతో నిరంతరం కుస్తీ పట్టాల్సి ఉంటుంది చాలా మంది ఇదంతా మనకెందుకులే అని కూడా వదిలేస్తారు కానీ ఆ యువకుడు అలా అనుకోలేదు ప్రతిష్టాత్మకంగా భావించే సివిల్ సర్వీసెస్ లో ఉత్తమ ప్రతిభ కనబరిచి ఇటీవల వెలువడిన ఫలితాల్లో మెరిశాడు మరి సివిల్స్ లో అంతటి ర్యాంక్ సాధించిన ఆ యువకెరటం ఎవరు ఆ ర్యాంకర్ పాటించిన సక్సెస్ మంత్ర ఏంటో అతని మాటల్లోనే విందాం మొట్టమొదటి ప్రయత్నంలోనే అఖిల భారత స్థాయిలో ఎనభై రెండవ ర్యాంక్ సాధించినటువంటి కౌశిక్ ప్రస్తుతం అంత ఉన్నారు మరి ఈ సివిల్స్ వైపు తను ఎందుకు అడుగులు వేశారు అండ్ ఈ ర్యాంక్ రావడం ఎలా ఉందో తను మాట్లాడి తెలుసుకున్నాం కౌశిక్ గారు ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్స్ మొట్టమొదటిసారిగా అసలు సివిల్స్ వైపు వెళ్ళాలని ఎప్పుడు అనిపించింది అంటే ఆఫ్టర్ బీటెక్ నుంచి ఉండే ఉండే ఐడియా ఫ్రమ్ ఆఫ్ బీటెక్ నుంచి ఆప్షన్ తీసుకుందామని అంటే మీరు బీటెక్ అన్నారు ఉస్మాన్ యూనివర్సిటీలో చదువుకున్నారు అండ్ ఢిల్లీలో చదువుకున్నారు మొత్తం అంటే మీ అకాడమిక్స్ అంతా కూడా ఎలా సాగింది అకడమిక్స్ అంతా అంటే ఫస్ట్ బీటెక్ సివిల్ ఇంజనీరింగ్ చేశాను ఉస్మాన్ యూనివర్సిటీలో దాని తర్వాత ఎంబీఏ చేశాను ఐఎఫ్టీ ఢిల్లీ అని కాలేజ్లో వన్ ఇయర్ వర్క్ చేసిన క్యాబ్ ఇక్కడ హైదరాబాద్లో స్టార్టెడ్ ప్రిపేరింగ్ ఫర్ యూపీఎస్ ఫస్ట్ అటెంప్ట్లోనే ఎయిటీ టూ ర్యాంక్ రావడం అంటే నిజంగా చాలా గొప్ప విషయం అని చెప్పొచ్చు అండ్ అంటే మీరు ఎలా ప్రిపేర్ అయ్యారు ఎంత టైం స్పెండ్ చేసేవాళ్ళు ఎలా అంటే అందరు చదివే స్టాండర్డ్ సోర్సెస్ అండ్ టైం వచ్చేసి నాకు దొరికిన టైం ఎయిట్ అవర్స్ వర్క్ తో పాటు దాని తర్వాత క్విట్ చేసినప్పుడు ఎయిట్ అవర్స్ నైన్ అవర్స్ డైలీ అంతే అందరిలో సో అంటే మీరు ఈ సివిల్స్ కోసం మీ సాఫ్ట్వేర్ జాబ్ చేసారా అంతకుముందు కూడా ప్రిపేర్ అవుతూ లేదంటే అంటే జాబ్ కూడా నా ఎంబీఏ ఫైనల్ సెమిస్టర్ లో స్టార్ట్ చేసిన ప్రిపరేషన్ వన్ ఇయర్ జాబ్ చేస్తూ ప్రిపేర్ అయినా దాని తర్వాత జాబ్ వదిలే ప్రిలిమ్స్ తర్వాత జాబ్ వదిలేసి ఇంకా మెయిన్స్ రాసా ఎప్పుడైనా అనుకున్నారా హండ్రెడ్ లోపు ర్యాంక్ వస్తుంది అని చెప్పేసి అనుకున్నారా అసలు గోల్ ఏముంది గోల్ వచ్చేసి ఐఎస్ అవ్వాలని ఉండే బట్ హండ్రెడ్ లోపు అనేది అనుకోలేదు ఫార్చునేట్ గాడ్స్ దేవుడు దేవల్ల అని చెప్పొచ్చు అంటే కొద్దిగా బ్లెసింగ్స్ కూడా ఉండాలి లక్ ఉండాలి ఉండాలి అన్నీ అనుకోలేదు హండ్రెడ్ లోపు అయితే వస్తే అనుకున్నాను ఫ్యామిలీ మెంబర్స్ ఏం అండ్ సివిల్స్ వైపు మీకు గైడెన్స్ ఎవరున్నారు ఫ్యామిలీ మెంబర్స్ వచ్చేసి మా పేరెంట్స్ మై ఫాదర్ ఇస్ ఇన్ టు కన్స్ట్రక్షన్ బిజినెస్ హైదరాబాద్లోని మదర్ వచ్చేసి హౌస్ వైఫ్ గైడెన్స్ వచ్చేసి ఇంకా ఆల్ సోర్సెస్ వేరెవర్ ఐ గాట్ గైడెన్స్ ఐటు మ్యామ్ హెల్ప్ చేశారు అండ్ కొందరు కొందరు ఐపీఎస్ ఆఫీసర్స్ ఐఎస్ ఆఫీసర్ ఫాదర్స్ తెలిసిన వాళ్ళు లేకపోతే ఎవరు త్రూ అన్న తెలిస్తే వాళ్ళని వెళ్ళి అప్రోచ్ అవ్వడం ఫర్ హెల్ప్ వేరెవర్ ఐ గాట్ గైడెన్స్ యూట్యూబ్లో అక్కడ తీసుకున్న అన్నిట్లో సివిల్ సర్వెంట్స్ అంటే సొసైటీకి చాలా మంచి చేస్తారనే ఒక అభిప్రాయం ఉంటుంది సో మీకు మెయిన్గా ఏం చేయాలనేది ఒక గోల్ ఉంది యాజ్ ఆఫ్ నో చాలా ఉన్నాయి ఐడియాస్ అంటే ఐ వాంట్ డిజేబుల్ పీపుల్ కోసం కొద్దిగా వర్క్ చేయాలని ఉంది కొద్దిగా హెల్త్ సెక్టర్ పైన కొద్దిగా పనిచేయాలని ఉంది థ్యాంక్ యూ సో ఇది మొట్టమొదటి ప్రయత్నంలోనే నేను ఎనభై రెండవ ర్యాంక్ రావడం చాలా ఆనందంగా ఉందని చెప్పేసి ముఖ్యంగా ఆరోగ్య రంగం కావచ్చు విధంగా డిజేబుల్ పీపుల్ కోసం వర్క్ చేయాలని ఉందని చెప్తున్నారు కౌశిక్ కెమెరా పర్సన్ పురుషోత్తంతో రమ్య ఇటీవీ న్యూస్ హైదరాబాద్